నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే మిల్ మేకర్ ఎగ్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది మిల్ మేకర్తో ఎగ్ ఫ్రై. రుచి అయితే మాత్రం అమోఘంగా వచ్చింది, అంత రుచిగా ఉంది. ఈ కాంబినేషన్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఎలా ఉందో మా కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్ షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇక్కడ ఒక 200 గ్రామ్స్ ఉంటాయి మిల్ మేకరు. ఇలా తీసుకొని వీటిని కొంచెంసేపు వేడి నీళ్ళలో ఒక 4-5 మినిట్స్ వేడి నీళ్ళలో ఉంచి ఇలా పక్కకు తీసుకొని వీటిని అయితే మనము గట్టిగా పిండుకోవాలి. వీటిలో వాటర్ లేకుండా ఉంటే మనకి ఫ్రై బాగా ఉంటుంది. ఇందులో వాటర్ కనుక ఉన్నాయి అంటే మాత్రం ఫ్రై మనకి కొంచెం ముద్ద ముద్దగా అవుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇలా మొత్తం కూడా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాము. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాము, తగినంత ఆయిల్. ఇక్కడైతే 3 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాము. మనకు పావు ఉంటుంది కదా ఆయిల్ డబ్బాలో, ఈ పావుతోనూ 3 పావులు ఆయిల్ వేసుకుంటున్నాము. అది కొంచెం వేడైన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇది మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మిల్ మేకర్ ఎగ్ అనేది కూడా చాలామంది ఇష్టంతో తింటూ ఉంటారు. మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడు ఇక్కడైతే కొంచెం జీలకర్ర వేసాను. ఈ జీలకర్ర కొంచెం చిట్టుపట్టమన్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసాను. ఇక్కడ ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే 2-3 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాము. ఈ విధంగా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాము. ఒక 2 రెమ్మల కరివేపాకు శుభ్రంగా కడిగేసి వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఇవి త్వరగా వేగిపోవాలంటే సాల్ట్ వేసుకుంటున్నాము. ఇక్కడ ఒక 3 స్పూన్లు, చిన్న స్పూన్తో 3 స్పూన్లు సాల్ట్ అయితే వేసాము. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోండి. ఇలా సాల్ట్ వేసిన పని అయితే త్వరగా వేగిపోద్ది అనమాట మనకి. ఇవి పచ్చివాసన పోయే విధంగా ఇలా వేయించేసుకోవాలి. మరి ఇలా వేయించుకుంటే మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి దీనికి ఎక్కువ మసాలాలు కూడా ఏం లేవండి. సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు. చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ. మనకి ఇప్పుడు ఒక స్పూన్ అయితే పసుపు వేసాను. ఈ స్పూన్ పసుపు వేసిన తర్వాత మిగతా ఏం వేయాలో చూసేద్దాం. మరి మసాలాలు అయితే అలాంటివి ఏమి లేవు. కొంచెం అంత చిన్న స్పూన్ అంత గరం మసాలా అయితే వేసాము. కొంచెం అంతా ఒక చిటికెడంతే జీలకర్ర పొడి కూడా వేసుకున్నాము.
ఇంకా అది వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. ఇందులో అల్లం పేస్ట్ కూడా ఏమీ వేయలేదండి. ఈ ఫ్లేవర్ మిస్ అవుతామని అల్లం పేస్ట్ వేయలేదు. ఈ egg meal maker flavour miss అయిపోతాము, అందుకని అల్లం పేస్ట్ వేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్కిప్ చేశాను. చాలా బాగుంది ఇలా వండితే. మరి మనకు ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక 70% మనం మిల్ మేకర్ వేసేసుకున్నాము. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా వేయించుకుంటే మనకి బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. ఆ విధంగా వేయించుకోవాలన్నమాట. అడుగు పట్టకుండా వేయించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ 4 ఎగ్స్ తీసుకొని వీటిని ఇలాగా తీసేసుకున్నాను నేనైతే. ఇప్పుడు 4 ఎగ్స్ని ఇందులో వేసేసుకుందాము. ఈ మిల్ మేకర్లోనైతే ఇలా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి, ఈ పచ్చి వాసన పోయే విధంగా. ఈ చందమామలు ఉన్నాయి కదా, వీటిని అయితే మనం కొంచెం టచ్అప్ చేస్తే అవి చితికిపోతాయి కాబట్టి పచ్చి వాసన అనేది లేకుండా, నీసు వాసన అనేది లేకుండా ఉంటాయి. ఇవి కొంచెం అలా కదపాలండి, ఈ విషయాన్ని గమనించండి. కదపకుండా అలా ఉంచిన మాట అయితే నీసు వాసన వస్తుంది ఈ ఫ్రై అయితే. అందుకని వీటిని అలా కొంచెం టచ్ చేస్తే మనకంత ఈవెన్గా కలిసిపోతుంది, మిల్ మేకర్కి పడుతుంది, రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా సిమ్లోనైనా మీడియం ఫ్లేమ్లోనైనా ఉంచుకొని చేసుకోవచ్చు. చక్కగా అలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొంచెం డిఫరెంట్గా చేసుకుని తింటే మాత్రం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రతి ఒక్కరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయడానికి మీ ఇంట్లో ట్రై చేయండి. మరి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి అడుగు పట్టకుండా. రుచి అయితే మాత్రం ఇక నేను మాటలో చెప్పలేను, అంత రుచిగా వచ్చిందనమాట. దీని పక్కన సాంబార్ కానీ మరి టమాటా రసం కానీ అలాంటివి కూడా పెట్టుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. మరి ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టంగా తినొచ్చు. చూడండి, ఈ విధంగా మనకి అయితే ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిపోయింది మనకి మొత్తం కూడా ఎగ్గు మిల్ మేకరు చాలామంది ఇష్టంగా తింటారండి ఇలాగా. ఇప్పుడు అలా ఫ్రై చేసుకున్న తర్వాత 5-6 నిమిషాలు ఇప్పుడు మనం కారం వేసేసుకుంటున్నాము. ఈ స్పూన్తో ఈ స్పూన్ 3 స్పూన్లు తీసుకున్నాము దీంతో. మీరైతే మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి కారం అయితే. మరి ఎవరు ఎంత తినగలరో మనకు తెలియదు కదా. అది కాక మనం చేసుకునే పదార్థాన్ని బట్టి కూడా కారం వేసుకోవడం ఉంటుంది. ఈ విషయాన్ని అయితే గమనించండి. తక్కువ క్వాంటిటీ చేసుకుంటే తక్కువ వేసుకోవచ్చు, మరి ఎక్కువగా చేసుకున్నట్టయితే ఎక్కువ వేసుకోవచ్చు. అందుకని ఈ విధంగా నేనైతే 3 స్పూన్లు వేసుకున్నాను. మనకి ఫ్రై అయిపోయింది. ఇదైతే కారం వేసిన తర్వాత 2 నిమిషాలు మాత్రమే, 2-3 నిమిషాలు మాత్రమే అలాగా మగ్గించుకోవాలి. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే మిల్ మేకర్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి ఇంత మంచి రెసిపీని మీరు కూడా మిస్ అవ్వకుండా చూసి తప్పకుండా వీడియో ఓపెన్ చేసి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మరి నాకు హెల్త్ కండిషన్ బాగాలేకున్నా నేను ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నాను, వీస్ అయితే రావటం లేదు. దయచేసి వీడియో ఓపెన్ చేసి ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. Thank you.
హాయ్ అండి, నమస్తే. నేను మీ gold star movie artist. Durga's kitchen అండి యూట్యూబ్ ఛానల్ నేను చూశాను. మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా? మర్చిపోకండి, దుర్గాస్ కిచెన్, మీ గోల్డ్ స్టార్.